మొదటి నుంచి ఓవైపు బహుజనవాదాన్ని, మరోవైపు తెలంగాణ వాదాన్ని రెండు భుజాలపై మోస్తూ ముందుకెళ్ళినటువంటి ఘనత, చారిత్రక నేపథ్యం మెట్టుకాడి శ్రీనివాస్ ముదిరాజ్ గారిది. వారు తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చాక కూడా బహుజనవాదాన్ని తన భుజస్కంధాలపై మోసుకెళ్తూ బహుజన రాజ్యాధికారం కోసం ఆహర్నిశలు ప్రయత్నిస్తున్నారు. ఆ క్రమంలోనే ఈరోజు మహబూబ్నగర్ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు బహుజన రాజ్యాధికారం కోసం ముదిరాజులను ఏకం చేయాలి, వాళ్ళని రాజకీయంగా ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతో ఒక సెమినార్ని కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాసాని జ్ఞానేశ్వర్ గారి కుమారుడు కాసాని వీరేష్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మనా నమస్తే. ముఖ్యంగా జనాభాలో ఎక్కువ శాతం ఉన్నటువంటి ముదిరాజులు, తర్వాత యాదవులు, ఇట్లాంటి బహుజన వర్గాలన్నీ కూడా రాజకీయంగా చైతన్యం చేయాలి, వారిని రాజ్యాధికారానికి చేరువ చేయలేని దిశలో ముదిరాజ్ మహాసభ ఎలాంటి ప్రయత్నం చేస్తుంది?
దీనికి నాంది పలికింది కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు. 93 బీసీ కులాల ఐక్యవేదిక అని నాడే స్టార్ట్ చేసి 2006లో స్టార్ట్ చేసి పెద్ద ఎత్తున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కలుపుకొని బహుజన రాజ్యాధికార కాంక్షను బయటికి తీసుకొచ్చిండు. దాదాపు ఒక 2 దశాబ్దాల క్రితము ఎంతవరకు మిగతా స్ఫూర్తి ప్రదాతల పేర్లు గుర్తున్నావు కానీ కాసాని జ్ఞానేశ్వర్ గారు ఎప్పుడైతే 93 బీసీ కులాల ఐక్యవేదిక ప్రారంభించినప్పుడే జ్యోతిరావు పూలే గారి నుంచి మొదలుకొని చాకలైలమ్మ వరకు ఈరోజు వర్ధంతి చేసుకుంటున్నాం, నివాళులు అర్పిస్తున్నాం వారికి. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే ముదిరాజులు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. కాకపోతే సంపన్న వర్గాలు ఏం చేస్తారంటే రాజ్యాధికారం వచ్చే వరకల్లా విభజించు పాలించు అనే పాలసీని తీసుకొచ్చి కులాలను విడగొట్టి 2-3 కులాలను వద్దబెట్టుకొని రాజ్యాధికారం సాధించుకుంటూ శాశ్వతంగా వాళ్ళే పరిపాలిస్తూ వచ్చిండ్రు. దీన్ని పసిగట్టిన మా జ్ఞానేశ్వరన్న 93 బీసీ కులాలను బట్టి మన ఓటు మనకనే నినాదం తీసుకొచ్చిండు. దాని స్ఫూర్తిగానే మేము 2006 నుంచి నేటి వరకు కూడా ఈ బహుజన రాజ్యాధికార కాంక్షను అట్లే కంటిన్యూ కావాలి. అయితే ఫస్ట్ మా సొంత ఇల్లు సర్దుకోవాలనే కాంక్షతో ఈరోజు మా జాతీయ ప్రధాన కార్యదర్శి యువనాయకుడు కాసాని వీరేష్ గారు 17 పార్లమెంట్లో మేము తిప్పుతున్నాం అతన్ని. 15 పార్లమెంట్లో మొత్తం తిరిగిన తర్వాత ఫస్ట్ మేమందరం కూడా దాదాపు జనాభాలో 22-23% ఉన్న ముదిరాజులు మేమందరం ఏకకంఠంతో బయటకు వచ్చినప్పుడు మీరు అన్నట్లు బహుజన రాజ్యాధికారం కోసం అత్యధిక సంఖ్యలో ఉన్న యాదవులు కానీ, మున్నూరు కాపు కానీ, గౌడలు కానీ, ఇతర విశ్వకర్మలు కానీ, ఇట్లా రకరకాల వాళ్ళు చాలామంది అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ చైతన్యం అవుతున్నారు. ఆ క్రమంలో ముందు మేము ఒకటైతే దాదాపు 20% ఓట్లు ఉన్నాయి కాబట్టి మేము ఒకటైన తర్వాత ఒక ప్రణాళికబద్ధంగా మాకున్న సమస్యలు ఎట్లా సాల్వ్ చేసుకోవాలి, రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏ రకంగా పునాదులు వేసుకోవాలి. ఎందుకంటే ముదిరాజులు లేని గ్రామం ఉండదు. ముదిరాజులు ఏకగ్రీవంగా చాలా చాలా చోట్ల ముదిరాజులు అవుతారు. నాయకత్వ లక్షణాలు కలిగిన ముదిరాజులు స్థానిక సంస్థలలో గెలుస్తున్నారు. చట్టసభలు వచ్చేవరకల్లా రాజకీయ కుట్రల వల్ల బలవుతున్నాం. అయితే ఇప్పుడు మరొకసారి అన్నింటినీ సమీక్షించుకొని బేరీజు వేసుకొని ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లలో సర్పంచ్ నుంచి మొదలుకొని వార్డు మెంబర్ నుంచి మొదలుకొని జిల్లా పరిషత్ చైర్మన్ వరకు కూడా మొదట ముదిరాజులు చైతన్యమై దామాష ప్రకారం మా టికెట్లు అడుగుతాము. దాంతోపాటు మేమున్న పార్టీలలో, రాజకీయ పార్టీలలో ఒత్తిడి తీసుకొచ్చి మిగతా బీసీలకు కూడా సముచితంగా దామాష పద్ధతిన సీట్లు తీసుకొచ్చి రాబోయే జడ్పీ చైర్మన్లు కానీ, జడ్పీటీసీలు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ అన్నీ కూడా సాధించుకునికే ఇక్కడ నాంది వేసుకున్నాం ఈరోజు.
అంటే అన్న, వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఇంకొక విషయం, బీపీ మండల్ గారు ఆ రోజే చట్టసభల్లో బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలనేటటువంటి సిఫార్సు ఒకటి చేయడం జరిగింది. దాని ఇప్పటికి కూడా అది కోల్డ్ స్టోరేజ్లో ఉండిపోయింది. ఆ చట్టసభలో బీసీలకు రాజ్యాధికారం, రాజకీయ రిజర్వేషన్లు అనేటటువంటివి ఎప్పుడు ఆ కల సాకారం అయ్యే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు ఎప్పుడు కులగన, ఇప్పుడు కేసీఆర్ గారు తను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ కులగణన ఒక్కటే రోజు చేసిండు. అంటే సింగిల్ డే సాధ్యమైంది. ఒకటే రోజు ఏ కులం అంటే ఇంటింటికి పంపించిండు సిబ్బందిని. అయితే ఆ రోజు వచ్చిన డేటా ఎందుకు బయట పెడతలేరు? డేటా బయట పెడితే ఇంతకుముందు మా జాతీయ ప్రధాన కార్యదర్శి చెప్పిండు, కులం వెనుక పేరు రాసుకోండియా మన కులం బయట పడుతుందని. అయితే ఏమవుతుందంటే ఎక్కడైతే కులాలు ఎక్కువ ఉన్నావో వీళ్ళ కులాల సంఖ్య ఎక్కువ ఉందని జనగణన చేసి బీసీ జనగణన చేస్తే దామాష పద్ధతిలో డిమాండ్ చేస్తారు, అక్కడ రాజ్యాధికారం కోరుకుంటారు, ఇట్లా బడ్జెట్లో కూడా దామాష పద్ధతిలో బడ్జెట్ కోరుకుంటారని చెప్పి అని దాన్ని మరుగున పెడతారు. ఇదే క్రమంలో జాతీయ పార్టీలు కూడా కేంద్రంలో అధికారం చెలాయిస్తున్న రాజకీయ పార్టీలు కూడా ఎంత రకరకాలుగా ఏం చెప్పినా సరే ఎప్పుడైనా సరే చివరికి వచ్చే వరకు రాజ్యకాంక్ష వచ్చే వరకల్లా బీసీలకు మొండి చేసి చూపించే క్రమంలో అందుకనే జాప్యం చేస్తున్నారు. ఇది ఎంతో దూరం లేదు. ఖచ్చితంగా మండల్ గారు చేసినది అప్పుడు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు దానికి మద్దతు పలికిండు. అనుకోకుండా అప్పుడు వేరే కారణాలు రిజర్వేషన్ వచ్చి, అయితే ఇప్పుడు కూడా బీసీలకు ప్రమోషన్ల రిజర్వేషన్ కావాలి.
దానివల్లనే ఉద్యోగాలలో రిజర్వేషన్.
మేమెంతో మాకంత 40, 52, 60%కి వచ్చింది ఈరోజు. నువ్వు రిజర్వేషన్ ఎంత ఇస్తున్నావు? నువ్వు లోకల్ బాడీలో కూడా రిజర్వేషన్ పెంచుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ
అంటే మీరు భాజపా నాయకులుగా నేను ఒక విషయం అడుగుతున్నాను. అంటే పార్టీ పరంగా వాస్తవానికి మహిళా బిల్లును తీసుకొచ్చినటువంటి చారిత్రక ఘనత భాజపా ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి. అట్లాంటప్పుడు బీసీ రాజకీయ రిజర్వేషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా.
రాదని ఎందుకు అనుకుందాం? ఇప్పుడు సాధ్యం కావాలంటే ఇప్పుడు అంచెలంచెలుగా ఫస్ట్ ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ఫస్ట్ మనం భారతీయులం, తర్వాత మనము మన ప్రాంతం వాళ్ళం, తర్వాత మన కుటుంబం.
ఎస్సీ వర్గీకరణ కూడా
ఫస్ట్ ఎవరంటే ఎవరిని అంటే I'm Indian అని చెప్తాం. అంటే దేశ సంరక్షణ కోసం, దేశం యొక్క రక్షణ కోసం కొన్ని చట్టాలు చేయాల్సినది, కొన్ని ఆర్టికల్ తీసుకోవాల్సి వచ్చింది. ఫస్ట్ భాజపా 2 టర్మ్లో చేసింది. మూడోసారి సరే వాళ్ళకున్న మెజారిటీ ప్రకారం, మాకున్న మెజారిటీ ప్రకారం ఏ రకంగా పోతాం. ఇప్పటికి కూడా బీసీలకు కట్టుబడే ఉంది. ఉదాహరణకు చెప్తాను, ఈరోజు 12 మంది ఎంపీలు ముదిరాజులే ఉన్నారండి. ఒక మంత్రి ఉంది, లేడీ మంత్రి. 12 మంది ఎంపీలు ఇక్కడ భారతదేశంలో ఉన్నారు, ఒక కోలి సమాజం నుంచి, ముదిరాజు సమాజం నుంచి. అది అటుపోని తర్వాత ఇక్కడ తెలంగాణకు వస్తే దాదాపు 8 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిండ్రు. ఒక భాజపా గురించి అడిగింది కాబట్టి నేను యాక్చువల్గా ఒక పార్టీకి కట్టుబడి మాట్లాడను. కాకపోతే ఏంటంటే ఇవన్నీ ఏంటంటే అంటే అంటే రిజర్వేషన్ అంటే బీసీలకు పెద్దపీట వేసే తత్వము బీజేపీ పార్టీకి ఉందని నేను భావిస్తున్నా.
రిజర్వేషన్ ప్రక్రియ భాగంలో
నేను అనుకుంటే కులగణనను కూడా వీళ్ళు దాన్ని రాద్ధాంతం చేస్తున్నారు. కులగణనను వాళ్ళకి సలహాలు ఇచ్చి ఒత్తిడి చేయడం న్యాయమే, చేస్తే వాళ్ళకి అవకాశం ఇస్తే తప్పనిసరి చేస్తానని ఆశాభావం నాకుంది.
ముఖ్యంగా కాసాని జ్ఞానేశ్వర్ గారు ఎన్నికల ముందు తెదేపాను వీడి టీఆర్ఎస్లోకి వెళ్ళటం అనేటటువంటిది దాని ఒక చారిత్రక తప్పిదంగా పరిగణిస్తారు.
చారిత్రక ఒప్పు అది. ఎట్లా అంటే రాజకీయం అంటేనే కాంటెస్ట్ చేయాలి. నేను మహబూబ్నగర్ పార్లమెంట్ అధ్యక్షునిగా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి సూటిగా ప్రశ్నిస్తున్నాను మీ తర్వాత, ఎందుకంటే మీరు అవకాశం ఇచ్చింది నాకు మాట్లాడి, అయ్యా నువ్వు ఎక్కడ నుండు ఏ పరిస్థితుల నుండు నువ్వు పరోక్షంగా ఒక పార్టీకి మద్దతు ఇచ్చే బదులు ప్రత్యక్షంగా బహుజన నాయకుడు, మన పార్టీని స్థాపించిన వ్యక్తి, దాదాపు మొత్తం సబ్బండ కులాలను ఏకం చేసిన వ్యక్తి, తన వ్యయ ప్రయాసాలతోనే నీ పార్టీ తీసుకొచ్చిన మొత్తం 17 పార్లమెంట్లో మినీ మహానాడు చేసిండు, ఖమ్మంలో బహిరంగ సభ చేసిండు, అద్భుతంగా మినీ మహానాడు శతజయంతి ఉత్సవాలు చేసిన వ్యక్తికి నువ్వు ఒకసారి కాంటెస్ట్ చేయకుండా నువ్వు నిమ్మకు నీరెత్తనట్లుంటే ఎట్లయితుంది? ఓపెన్గా అంటున్నా. అన్నప్పుడు ఏదైతే రాజ్యాధికారం ఉన్న పార్టీ ఉందో, కాసాని జ్ఞానేశ్వర్ గారి కాంక్ష ఒకటే, బహుజనవాదం రాజ్యాధికారం ఎంత విషయం ఎంత ముఖ్యమో, ఆయన సాధించుకున్న జీవో 15 బీసీ ముదిరాలను ఏ గ్రూప్లో కలిపే జీవో 15 ఆయన సాధించుకు, అది మళ్ళొక్కసారి ఒకవేళ ఈ ప్రభుత్వం వస్తే దానికి అష్యూరెన్స్ ఏమన్నా ఉంటే మాకు లాభం జరుగుతుందని తన జీవితాన్ని త్యాగం చేసిండు. ఎందుకంటే మన పార్టీని కూడా త్యాగం చేసినాక అప్పుడు వైఎస్ఆర్ ఏ గ్రూప్లో కలిపిండు. కాబట్టి చారిత్రక తప్పిదం కాదు, రాజకీయ ప్రక్రియ లోపల కాంటెస్ట్ చేయకపోవడం అనేది ఏమంటారో మీరు చెప్పండి.
అయితే గతంలో మెట్టుకాడి శ్రీనివాస్ గారు ఇదే TS news వేదికగా బీసీ నినాదమే, కేవలం బీసీ బహుజన నినాదంగానే ఒక రాజకీయ పార్టీ రూపుదిద్దుకోబోతుందని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఏమైనా అవకాశాలు ఉన్నాయి అంటే కాసాని జ్ఞానేశ్వర్ గారి నేతృత్వంలోనైతే మీ నేతృత్వంలోనైతే?
ఇప్పుడు మన పార్టీ ఎప్పుడో ఉంది, ఇప్పటికీ ఉంది, లైవ్లో ఉంది, అది మాకు ఒక అస్త్రము. బహుజన రాజ్యాధికార పార్టీ మేము కూడా స్టార్ట్ చేసినాం. అయితే మా జ్ఞానేశ్వరం ఏది ఉన్నా మా కులదైవం పెద్ద మనిషి ఆయన, సబ్బండ కులాలకైనా ముఖ్యంగా మరి ముఖ్యంగా ముద్రాలకు ఆయన. ఒకవేళ అటువంటి పరిస్థితి వస్తే అనివార్యంగా మా ఒడిలో అమ్ముల వస్త్రంలో ఆ అస్త్రాలు ఉన్నాయి. డెఫినెట్గా మన పార్టీ ఉంది, అవసరం పడితే ఇంకో పార్టీ వస్తుంది, ఎందుకు రాదు? సముచితం న్యాయం దొరకనప్పుడు తప్పనిసరి విస్ఫోటం వస్తుంది, విప్లవం వస్తుంది.
కేవలం మీరు అంటున్నట్లుగా కేవలం స్థానిక ఎన్నికల్లో స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి సర్పంచ్, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు ఇక్కడి దాకానే మన ప్రాతినిధ్యం ఉండబోతుంది. కానీ మనం శాసించే స్థాయికి వెళ్ళలేకపోతున్నాం. కనీసం స్థానిక సంస్థల్లోనైనా ఆ సంఖ్య పెరిగే అవకాశం ఉందా ఈసారి?
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మేల్కొన్నారు ఇప్పుడైనా బహుజనులు ముదిరాజు. మేము ఎందుకు ముదిరాలను మేల్కొల్పినామంటే కింద ఏర్లను గట్టిగా చేసుకుందాం. స్థానిక సంస్థల్లో వార్డు మెంబర్ మనోడై ఉంటే 50 ఓట్లైనా పడతాయి కదా. అట్లా ఎట్లా మనము సర్పంచ్ ఎలక్షన్ వరకు టికెట్ లేదు, పీఫామ్ అవసరం లేదు. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే స్థానిక సంస్థ లోపల వేర్లు గట్టిగా చేసుకోవాలి. ఫౌండేషన్ గట్టిగా చేసుకున్నాక 3 సంవత్సరాల లోపల ఈ ప్రభుత్వం ఉంటుందో దేవునికి పోతుందో దేవునికి ఎరక, మనకు సంబంధం లేదు. కాకపోతే ఇప్పుడు మా వార్డు మెంబర్స్ నుంచి sarpanch, MPTC, councillor, municipal chairman, ZP chairman వరకు మనం కనుక ఆశించి తీసుకోగలిగితే డెఫినెట్గా ఈ యొక్క స్ఫూర్తి, ఈ యొక్క ప్రోత్సాహం ఏమవుతుందంటే రాబోయే ఎలక్షన్లు కనువిప్పగలుగుతుంది అన్ని రాజకీయ పార్టీలు. అప్పుడు మాతో పాటు మిగతా కులాలకు కూడా లాభం అవుతుంది. నేను అనుకుంటున్న ఆశాభావం వచ్చేసారి ఎక్కువ టికెట్లు ఇస్తారు.
అంటే ఇది ఒక ఎగ్జాంపుల్గానే మీరు తీసుకోండి. టంకర లాంటి గ్రామాల్లో యాదవుల సంఖ్య ఎక్కువగా ఉంది.
ఖచ్చితంగా జనరల్ స్థానం వచ్చినప్పటికీ కూడా అక్కడ యాదవులే సర్పంచ్ అవుతారు ఎప్పటికి కూడా. ఆ స్ఫూర్తి కూడా అంటే ముదిరాజులు ఎక్కువగా సంఖ్యలో ఉండేటువంటి గ్రామాల్లో ఖచ్చితంగా సల్లవన్పల్లి అంటే కంప్లీట్గా 100% అక్కడ ముదిరాజులు. కానీ ముదిరాజుల సంఖ్య ఎక్కువ ఉన్న గ్రామాల్లో ఈసారి ముదిరాజులు అధికారం కైవసం చేసుకోబోతున్నారని మీరు విశ్వాసం వ్యక్తం చేస్తారు.
100% దానికోసం ఈరోజు చర్చ జరిగింది. మా వాళ్ళకు కూడా ఇంకోటి చెప్తున్నా మిత్రమా, స్థానిక సంస్థల ఎలక్షన్ లోపల ముదిరాజులు మోసపోరు. 100% వాళ్ళకు వాళ్ళు ఓటు వేసుకుంటారు. ఎటొచ్చి ఈ శాసనసభ చట్టసభలకు వచ్చినప్పుడే కొంచెం మా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు, కుట్రలు. ఈసారి 100% 99% నేను మద్దూరు లోపల మీటింగ్ పెట్టినప్పుడు దాదాపు ఇక్కడనే ఉన్నారు వాళ్ళంతా కొడంగల్ వాళ్ళు. మద్దూరులో మీటింగ్ పెట్టి కమిటీ వేస్తే దాదాపు 11 మంది ఎంపీటీసీలు ముదిరాజులు గెలిచిండ్రు. అర్థమైందా? అంటే ఒక క్యాలెండర్ వేసి కాసానికి నాగేశ్వర బొమ్మ ఉండి ముదిరాజు మహాసభ అంటని, అంటే స్థానిక సంస్థల వరకు ఐకమత్యం ఉంది, క్యారెక్టర్ ఉంది. ఈ తర్వాత వచ్చినాక ఏమవుతుందంటే కోట్లు గుమ్మరించి కార్పొరేట్ విధానం తీసుకొచ్చి కన్ఫ్యూజ్ చేసి ఏం చేస్తున్నారంటే,
చివరిగా బహుజనులకు మీ మెసేజ్.
బహుజనులకు ఏం లేదు, మేము ఒకటైనా మనం అంత ఒకటి కావాలి, మన ఓటు మనకేసుకోవాలి, రాజ్యాధికారం వస్తేనే మిగతావన్నీ మనం సాధించుకోగలుగుతాము. చట్టసభలకు ప్రవేశించడానికి పార్టీలకు అతీతంగా బహుజనుల గొంతు ఒకటి కావాలి, మన ఓటు మనకే రావాలి.
బీసీ కులాల్లో పెద్దన్న పాత్ర వహిస్తున్నటువంటి ముదిరాజులు ఖచ్చితంగా బహుజన ఉద్యమం కోసం నేతృత్వం వహిస్తారు. ఖచ్చితంగా రాజకీయ రిజర్వేషన్లు సాధించేందుకోసం బీసీ మహాసభ ద్వారానే ఇది ఖచ్చితంగా శ్రీకారం చుట్టబోతున్నాం. రేపు ఇది ఒక జాతీయ స్థాయి ఉద్యమంగా మార్చి ఖచ్చితంగా బహుజన రాజ్యాధికారం కోసం బీసీ పొలిటికల్ రిజర్వేషన్ని సాధించి తీరుతామని చెప్పేసి ఆయన విశ్వాసం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. Video journalist Susheet Venkatesh, TS news, Mahabubnagar.